మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ ధర్మారం ఎమ్మెల్యే గారు, అదే ఎక్స్ఎమ్మెల్యే గారు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుతున్నాడు. ఏమనుకుంటున్నాడో తెలియదు. షో ఆఫ్, ఆయనంతా షో ఆఫ్. ఎందుకంటే ఆయన ఫ్యామిలీ టూర్కి పోతే కూడా ఫోటోలు మనకి, మనకు బైనాక్యులర్స్ తెలియదు, లేకపోతే సౌత్ ఆఫ్రికా తెలియదు, లేకపోతే సఫారీ తెలియదు. ఇంకా ఆ పైలట్ ఏదో ఎక్కినాడంటే దాని అంత షో ఆఫ్. ఏడు ఈ కూతలు. రాయలసీమకు పౌరుషం లేదు, మెడతో కొడతారు రాయలసీమ ప్రజలు. రాయలసీమ రాయలసీమ అని తొడలు కొట్టుకుంటాం. రాత్రి అయితే కారం ఎక్కువ తింటాం, తర్వాత ఫైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం తప్ప ఇంతకు మించి చేసింది ఏం లేదు. ఊరికే ఉప్పు కారం తింటాం, లేని పౌరుషం చెప్పుకోవడం. అయ్యా మీ కుమారులు ఒకడేమో కంటెస్ట్ చేయకుండా భయపడించి యునానిమస్ అయినాడు కౌన్సిలర్గా. మరి ఆ పొద్దు అందరినీ కొట్టినారు, ఊర్లో ఉన్న అందరినీ కొట్టి ఆ రోజు ఉప్పు కారం తిన్నారు దండిగా. అది కూడా నీ సొంత ఇంట్లో కాదు. మా ఊర్లో ఈ రోజు కూడా ఏడ్చుకుంటున్నారు, బిర్యానీ సెంటర్లో, దోశల సెంటర్లో. ఈ రోజు కూడా నువ్వు నీ సొంతం కారం ఉప్పు కూడా తినలే. అది కూడా తాడిపత్రి ప్రజలు ఉప్పు కారం తినే 15 నెలలు లేవే, ఏడిపోయినారు? ఈ 15 నెలలు పోయినారు, 29కి వస్తారంట. ఇంకా వాళ్ళ ఆయన చెప్తాడు, మా ఇంటికాడికి ఎట్లా వస్తాడండి? నువ్వు మీ ఇంటికాడ కదా రే పనికి మాలిన, నీకు చదువు సంధ్య లేదు, డ్రైనేజ్ కాలువలు చూసేదానికి వస్తే మా ఇంటికాడికి ఎట్లా వస్తారా? మా ఇంటి లోపలికి ఎట్లా వస్తారా నువ్వు? ఏమనుకుంటున్నాడు? ధర్మారం ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతావా? యాడికి నోటికి వస్తే ఆడికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే, నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసింట్రే అటు మిద్దెలు కట్టించుకొని 4 గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి, నీ కథ నాకు తెలియదా? ఎంతుండిందిరా నీకు? ఎంతుండిందిరా? మిన్నీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ సినాయన వాడే. అంటే యాడికంటే అటు మాడతారు రాయలసీమ జనాన్ని. తంతారు తంతారే నిన్ను, నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు.
అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పురా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పురా. తెస్తువి మిషన్, తెస్తువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజు అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నాం, దాంతో నువ్వు సుఖపడినాం. రా ధర్మారావు పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడపోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కూతలు కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు 150 కేజీలు, ఒకడు 100 కేజీలు ఉన్నారు. అడిగినారా మీరురా పౌరుషం లేదు. అందరికీ పౌరుషం లేదనుకోద్దండి. గడిచిన 5 ఏళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? రాండిలే. రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మారావు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ నిన్ను ఉండిచ్చినారు. పొద్దున్న ఒకరు రాయలసీమ పౌరుషం అంటావా? నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మన్నావు తాడిపత్రికి. 3 ఏళ్ల తర్వాత కాదు, మీరు ఇదే మాట ఇట్లే అంటుంటే ప్రజలు ఊరుకుంటారు. అంటే 3 ఏళ్ళ తర్వాత మళ్ళీ దెబ్బలు తినాలి ప్రజలు. ఇప్పుడే చూసుకుంటే చంద్రబాబు నాయుడు యొక్క దయాదర్శంతో బతానారు. నిన్న రోజా వచ్చి మాట్లాడుతుంది, మళ్ళీ వచ్చినప్పుడు అంట ఎప్పుడు వచ్చే సచ్చేది మీరా? రఫా రఫా గఫా గఫా అంటే ఒప్పుకోరు. మేమంతా అప్పుడే నాయనా నమస్కారం నాయనా, ఇంకా చేతనైతే ఏదైనా గుంపు అయితే నాయన కాలు పట్టుకుంటాం నాయనా అనే స్థితికి వచ్చినాం. అంతేకాని పొద్దున రాయలసీమ గురించి ఏమి మీ దాదాగిరి గురించి మాట్లాడద్దండి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు నీకు చంద్రబాబు నాయుడు గురించి? నిన్న పొద్దున్న పోలవరం పోయినాడు, అవుతుందా పోతుందా వేరే కదా. 76 సంవత్సరాలు మంచి పోలవరం నుంచి పోయి అమిత్ షాతో కలిసి రాత్రికి వస్తాడు. ఒకవేళ ప్లేన్లో పోతే ఏమన్నా టైట్నెస్ కాదనుకుంటారా? ఆయనలో తపన ఉంది, ఆయన మంచితనాన్ని గుర్తించండి. 3 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత రే ఈసారి ఎవరైనా సరే 3 ఏళ్ల తర్వాత అంటే ముందు చూసుకుందాం వాడిని చూసుకుంటాం. ఏ ఆపొద్దు మా వాళ్ళు ఎందుకు దెబ్బలు తినాలా 3 ఏళ్ల తర్వాత? ఇప్పుడే చూసుకుంటాం. వీడైతే పెద్దగా మాట్లాడతాడు. ఏ పోలీసు వాళ్ళు నువ్వు ఉపయోగించుకుంది, నాకేమొస్తుందిరా పోలీసు వాళ్ళతో? లే నువ్వు తాడిపత్రి కూడా రానిరు మా ప్రజలు. రా రా ఈసారికి రా, రెడీగా ఉన్నారులే.
3 ఏళ్ళ తర్వాత మేమెందుకు దెబ్బలు తినాలి? ఆల్రెడీ 5 ఏళ్ళు తిన్నాంరా దెబ్బలు నీతో నీ కొడుకులతో. పౌరుషం చెప్తారా? పౌరుషము రాయలసీమ వాళ్ళ పౌరుషం గురించి చెప్తావా? తంతారులే రాయలసీమ వాళ్ళు కేతిరెడ్డి వాళ్ళని.